హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ ఫామ్లో పాత పాదులు అవన్నీ తీసేసి కొంచెం మట్టి లూజ్ చేసుకుని ఆకుకూర విత్తనాలు వేయబోతున్నాం అండి. అండ్ ఒక చిన్న హార్వెస్ట్ కూడా వస్తుంది. ఓకే, నమస్తే, నేను Madhavi, welcome to Mad Gardener. Okay, winter అయిపోతుంది కదా, ఇంకా చలికాలం సీజన్ క్రాప్స్ అన్నీ అయిపోయినాయి, మనకి ఎండిపోతున్నాయి చూసారు కదా. సో ఇలాంటివన్నీ తీసేసుకుని మళ్ళీ పెట్టుకున్నాం అనుకోండి, మనకి సమ్మర్కి రెడీ చేసుకోవాలి. ఇంకా అంటే అప్పుడే నేను ఇంకా సమ్మర్ సీడ్స్ అయితే పెట్టను, అంటే దోసకాయలు బీరకాయలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. బట్ ఇన్ బిట్వీన్ పండగ ముందు, ఇప్పుడు నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కదా. సో మీన్ వైల్ ఒక త్రీ ఫోర్ వీక్స్ ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, మనకి తగ్గిపోయినాయి కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఇమ్మీడియట్గా, లేకపోతే మనం చాలా క్విక్గా హార్వెస్ట్ చేసుకుంటానికి మనకు ఒక ఆప్షన్ అండి ఆకుకూరలు వేసుకోవటం. ఎందుకంటే మూడో వారం నుంచి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో అవి వేసుకుంటూ మీన్ వైల్ మనం సమ్మర్కి కూడా ప్రిపేర్ అవ్వాలి. అండ్ ఇంకొకటి మీకు చెప్పాలి ఏంటంటే, ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి చెప్పాను కదా, అవి పైన నీడ, తర్వాత కింద వేర్లు కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏంట ఏంటి నేను అబ్జర్వ్ చేశానంటే అవి డామినేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇదివరకు చిన్న చిన్న మొక్కలప్పుడు రూట్స్ అన్నీ కూడా చిన్నగా టు సమ్ ఎక్స్టెంట్ స్ప్రెడ్ అయ్యి ఉంటాయి. సో అది ఇంకా అవి అప్పుడప్పుడు లైక్ సంవత్సరం లోపల అనుకోండి ఇంకా అంత స్ప్రెడ్ అవ్వవు కాబట్టి వాటికి ఆ ఆ టెరిటరీ మీద అంత కమాండ్ ఉండదు అన్నమాట. సో ఇవి పెద్దవి అయిపోయినాక వేరే వాటిల్ని పెరగనివ్వు, కొంచెం డామినెన్స్ అనేది ఉంటుంది అని అనిపిస్తుంది అన్నమాట. అండ్ ఆ డామినెన్స్ అనేది ఓన్లీ ఆ మొక్కలు మొక్కలు వేర్లు అంటం కన్నా ఆ మొక్కకి సంబంధించిన మైక్రోబ్స్ అండి. ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క రకమైన ఎకోసిస్టమ్ ఉంటుంది. మనం ఏమంటామంటే ఎగ్జాక్ట్గా చెప్పలేను కానీ ఇప్పుడు మనం ఒక రూట్ బాల్ కానీ లేకపోతే రూట్స్ ఉన్నాయనుకోండి, ఆ చుట్టూ దాన్ని ఏదో స్ఫియర్ అంటాము, ఆ ఉండే ఏరియా చుట్టూ దానికి ఫేవరబుల్గా ఆ మొక్కకి సంబంధించిన న్యూట్రియంట్ అందజేస్తూ అవి కూడా బతికే మైక్రోబ్స్ ఉంటాయి. So each and every plant, every species, every ఫ్యామిలీకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో ఆ డామినెన్స్ ఎక్కువ అవటం వల్ల మనకి ఇప్పుడు కంపానియన్ ప్లాంటింగే కదా ఇదంతా కంప్లీట్గా. సో అవి మిగిలినవి మనం వేసేవి అంత ఎక్కువ బాగా థ్రైవ్ అవ్వట్లేదు అని అనిపిస్తుంది అన్నమాట. మీకు చెప్తున్నాను కదా, చాలా రకాలు వేస్తున్నాము, విత్తనాలు ట్రై చేస్తున్నాము, విత్తనాలు సక్సెస్ అవ్వట్లే పోతున్నాయి అని సీడ్లింగ్స్ కూడా తయారు చేసి తీసుకొచ్చేస్తున్నామని. సో నేను అది అబ్జర్వ్ చేశాను. అండ్ ఇంకొంచెం ఫర్టిలైజింగ్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి అని అనిపిస్తుంది.
ఎందుకంటే కంటిన్యూస్ కంటిన్యూస్ మనం ఒకటి తీస్తున్నాం పెడుతున్నాం తీస్తున్నాం పె- పెడుతున్నాం, క్రాప్ రొటేషన్ లాగా మనం చేసేసుకుంటున్నాము. బట్ క్రాప్ హాలిడే ఇస్తారు మామూలుగా మన పొలాల్లో ఉమ్, సారవంతా అయిపోతుందని కొన్నాళ్ళు ఖాళీగా ఉంచుతారు. ఆ, దాంట్లో ఇంకొన్ని ఆ, ఈ నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియా కానీ లేకపోతే ఏమంటారు కవర్ క్రాప్స్ అంటారు కదా, సో అలాంటివి కూడా వేస్తారండి. ఇంకా డీటెయిల్గా నేను నేర్చుకోవాలి. సో అవన్నీ చాలా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ప్రాక్టీస్, బెస్ట్ ప్రాక్టీసెస్ అంటాం కదా. సో మనకి అంత నాలెడ్జ్ లేదు, ఏదో మనం ఎక్స్పెరిమెంటింగ్ అండ్ అబ్జర్వేషన్స్ మీదే మన ఇదే వెళ్తుంది కదా. సో ఏమనుకుంటున్నానంటే ఈ ఆకుకూరలు ఇప్పటికి వేసుకుని ఆ, ఇప్పుడు మనం ఏ- నేను ఇక్కడ ఫర్టిలైజింగ్కి ఏం వాడుతున్నానంటే గెత్తం అండి. ఇక్కడ ఆవు మోస్ట్లీ ఆవు గెత్తం తీసుకొచ్చి అవి బయో ఫర్టిలైజర్స్ అప్పుడప్పుడు ఈ మధ్యకాలంలో ఆ, కలపలేదు, సో చాన్నాళ్ళు అయిపోయింది. అవి కూడా తెప్పించాలి, ఒక బ్యాచ్ తీసుకొచ్చి ఆ, ఏదన్నా మెన్యూర్లో అది మనం కౌ గోటో. ఈసారి ఏంటంటే ఇక్కడ కోడి పెంటలు దొరుకుతాయండి. సో వీళ్ళు దేవుడు వాళ్ళు చుట్టుపక్కల ఆకుకూరలు ఇవి పెంచుతారు కదా కూరగాయలు, అది చాలా క్విక్గా పెరుగుతాయి అంట. అందుకని అండ్ వీడ్స్ కూడా అంత ఎక్కువ రావు. ఇప్పుడు మన పశువులు అనుకోండి, అవి తినే గడ్డి విత్తనాలు అవి వచ్చేస్తూ ఉంటాయి, మనకి కలుపు ఎక్కువ ఉంటుంది. అదే ఆమ్, ఈ క- ఏంటది కోడి పెంట వేసామనుకోండి, మనకి వీడ్స్ కూడా కొంచెం కంట్రోల్లో ఉంటాయి అండ్ చాలా ఫాస్ట్గా వస్తుంది, అంటే గ్రోత్ అది బాగుంటుంది అని అంటాడు దేవుడు. దొరకలేదు, రెండు మూడు సార్లు ట్రై చేసాం కానీ కుదరలేదు, ఇదే ఏం చేసుకున్నాం. ఈసారి అది తెప్పించేద్దాం అని అనుకుంటున్నాను. అండ్ నాకు అది ఎంతవరకు ఆ, మనకి సూట్ అవుతుంది అనేది కూడా మళ్ళీ డౌట్. సో అది ఎక్స్పెరిమెంటింగ్. ఒకవేళ ఆమ్, మీరు ఆల్రెడీ వాడి కానీ లేకపోతే దీని గురించి తెలుసుంటే, ఆ, ఇప్పటికైతే మనకు దొరకలేదు, ఇన్ కేస్ ఒకవేళ దొరికితే వేయించాలని అనుకుంటున్నాను. మీకేమైనా ఐడియా ఉంటే లైక్ మనం వేయొచ్చా ఆ, పశువుల కోడిపెంట, లేకపోతే దాన్ని వేయటం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఉంటాయా, సాయిల్లో ఏదైనా మళ్ళీ తేడాలు వస్తాయా అనేది, ఒకవేళ మ- మంచి రిజల్ట్స్ ఉండకపోతే మాత్రం ప్లీజ్ let me no, మిగిలిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఇప్పుడైతే మాత్రం నేను ప్రెసెంట్ ఆకుకూరలు వేసి పండగ నుంచి వచ్చినాక మంత్ ఎండింగ్ కానీ జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ ఏదైనా మనకి సమ్మర్ క్రాప్స్ మెల్లగా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఆ, అప్పుడు చెప్తాను ఏమేమి పెట్టుకోవచ్చో విత్తనాలు. ఓకే, ఇప్పుడైతే మేము ఇవన్నీ క్లియర్ చేస్తున్నామండి. ఏమేమి అయిపోయినాయి అంటే ఆ- ఆనపకాయలు అసలు కాయే కాయలేదండి. నేను మంచి విత్తనాలు సంపాదించాను కానీ మరి ఎందుకో తెలీదు ఉమ్, పోయినాయి పాదులు. పొడవు వెరైటీస్ అవి చెప్పాను కదా తెప్పించానని, పోయినాయి. తర్వాత ఈ ఆమ్, ఏంటది ఎయిర్ పొటాటోస్ పాకినాయి ఇక్కడ, అది అయిపోయినాయి. కాకరకాయలు అయిపోయింది సీజన్. బా ఎక్కువ కాలమే మనకి ఈల్డ్స్ వచ్చినాయి అని చెప్పాలి. తర్వాత ఇంకా ఇంకేమి తీసేసాం ఇక్కడ. ఇక్కడ మనం ఈ పందిర్లు ఉన్నాయి కదా, ఈ పందిర్లు మీద మనం పొరబాటీలు, తర్వాత ఏమో స్క్వాష్లు రెండు మూడు రకాలు స్క్వాష్లు, తర్వాత ఇక్కడేమో మనకి వింగ్డ్ బీన్ షార్ట్ వెరైటీ దుంపల నుండి వచ్చింది కదా, సో అది కూడా తీసేయమన్నాను దేవుణ్ణి, ఎందుకంటే అవి ఉంటున్నాయి ఇంకన్నీ నీడ వచ్చేస్తుందని. ఓకే, సో ఇవి తీసేసామండి ఇక్కడ. అక్కడ కూడా కౌపీస్ ఉండేవి. ఓకే, సో ఇక్కడ ఏమన్నా వేసుకోవచ్చు. అండ్ ఈ మడిలో ఏమో ఉల్లినారు వేసాం కదా, గడ్డి వచ్చేసింది. ప్రజెంట్ ఖాళీ లేదు ఇలా తీయటానికి, వచ్చినాక మరి తీసుకోవటం పండక్కెళ్ళి వచ్చినాక. ఓకే, సో అవి అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ఈ ట్రెల్లిస్ చూస్తే పట్లపాదులు అయినాక గుమ్మడికాయలు అవి వెళ్ళినాయి. తర్వాత ఇంకేం వేసాము, బీరకాయలు అవి పెట్టినా అంత బాగా రాలేదండి. ఎందుకో బీరకాయలు ఈసారి పెట్టాను కానీ అవి ఎదగట్లా. అదే చెప్తున్నాను కదా, కింద డామినెన్స్ అది ఎక్కువ అవుతుందో సమ్ ఏదో something is not working out అని అనిపిస్తుంది అనమాట. ఒకటి నీడ్ ఫ్యాక్టర్, ఇంకొకటి అండర్ నీడ్ the soil ఆ కెమిస్ట్రీ ఏదో వర్కౌట్ అవ్వట్లేదు. ఇక్కడ ఉన్నవి మనకి డబుల్ బీన్స్, ఇవి ఉంచేస్తాను. ఓకే, మీన్ వైల్ ఇక్కడ ఇవాళ కాలీఫ్లవర్ నార్ తీసుకొచ్చాను. యాక్చువల్లీ టెర్రస్ మీద పెట్టాను, ప్లేస్ లేదని ఇంకా కొన్ని ఉండిపోయినాయి. ఇక్కడ లాస్ట్ ఇయర్ పెడితే పెద్ద అంత గ్రోత్ లేదు, అండ్ పురుగు కూడా ఇక్కడ ఎక్కువ పడుతుందండి మనకు అక్కడ కంపేర్ చేసుకుంటే, అందుకని వదిలేసాను. ఆ నారు ఏమన్నా ఇక్కడ పెట్టాలి. ఓకే, ఈ పందిరి కూడా ఇంచుమించు ఖాళీ అయిపోయింది. ఓకే, కాకరపాదులు అవి వాలంటరీ వచ్చినాయి. కాకరపాదులు అవి అవి ఉన్నాయండి, అంటే వాటంతట అవే పెరుగుతున్నాయి. అవి కాకుండా ఈ శంకు పుష్పాలు పర్పుల్ లైట్ వైలెట్ కలర్ పాదు చక్కగా బాగా పాకుతుంది. అది తీయబుద్ధి అవట్లేదు నాకు. ఇది చాలా చాలా బాగా పూస్తుందండి. ఇది ఇదే పాకేసింది అనమాట. పొట్లకాయలు కూడా పాకినాయి కదా, సో ఇది ఖాళీ ఉంది ఇక్కడ, ఇది పెట్టొచ్చు. ఇంకొంచెం గడ్డి అది తీయించేసి బలానికి ఏమన్నా ఇచ్చినాక అప్పుడు వేస్తాను. ఓకే, ఈ మడి కూడా కొంచెం వేస్ట్ అవుతుందండి. ఇది ఇదిగో ఇలాగా పాకుతున్నాయి. ఇది అయిపోయింది కానీ చిగురులు వస్తున్నాయని ఆలోచిస్తున్నాను. ఓకే, అండ్ ఇది ఏంటంటే నీడొచ్చేసింది. ఆకుకూరలు చూపి ఇవన్నీ పెరిగిపోవటం వల్ల కింద సరిగ్గా ఇది అవ్వట్లేదండి, నీడ అది వచ్చేసి. ఓకే, ఇది ఒకటి ఖాళీగా ఉంది. ఆకుకూరలు వేసాం లాస్ట్ టైము, మూడు నాలుగు రకాలు వేస్తే చిన్న చిన్న ప్యాచెస్ కింద ఒక్క చి చుక్క కూర ఈ మూల ఒకటి వేసింది. విత్తనాలు కొంచెం బాగా సర్వైవ్ అయ్యి కొంచెం హార్వెస్ట్లు తీసుకున్నాం. గోంగూ పాలకూర పోయింది, తర్వాత కొత్తిమీర పోయింది, తోటకూర కూడా రాలేదండి. ఓకే, ఇంకా ఈ మళ్ళు మనం పసుపు అది తీసేయాలి. అయిపోయింది చూసారా, పడిపోతున్నాయి. అండ్ ఇవి sweet potato. Sweet potato actually ఇక్కడ మేము దున్నకుండా జస్ట్ అసలు అంటే కొమ్మలు మనం సేవ్ చేసుకుంటానికని ఒకటి రెండు పెట్టిన స్ప్రెడ్ అయిపోయినాయి. ఇవి లోపల తయారవుతున్నాయి అని నాకైతే నమ్మకం లేదు. ఓకే, సో ఈ మడి ఇలా ఇలాగుంది, ఇదంతా ఖాళీయే. పెట్టాము ఇక్కడ ఏవో విత్తనాలు ఏవో పెట్టాం కానీ ఎదగలేదు. ఓకే, సో ఎదగలేదండి. చూడండి మళ్ళీ ఏదో పెట్టాము చూడండి, మళ్ళీ మొన్న ఏవో కాలీఫ్లవర్ పెట్టాము, ఇంకేదో ఆనపకాయ పెట్టాను, ఇవి పెరగట్లేదు. దీనికి సీరియస్గానే దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. తర్వాత ఇక్కడ అల్లం ఆల్మోస్ట్ అయిపోతుంది. సో హార్వెస్ట్కి ఇది పూర్తిగా ఇదైపోయినాక ఎండిపోయినాక హార్వెస్ట్ చేసుకోవాలి మనం. అరటి మడి మాత్రం సూపర్గా వెళ్తుందండి, ఒకదాని తర్వాత ఒకటి అలాగా వస్తూనే ఉన్నాయి. ఇగో ఇంకొకటి కొత్తగా వచ్చింది అక్కడ, మొన్న అది హార్వెస్ట్ చేసాం కదా, పువ్వు కోసాము. ఇగో మూడు నాలుగు అవతల వైపు ఇంకోటి వచ్చింది అన్నాడు దేవుడు, చక్కెరకేళీలు ఏదో వచ్చింది అన్నాడు. ఈ మడిలో మనం కంద హార్వెస్ట్ చేసాం కదా, ఇవన్నీ కంద వేసాం, కంద తీసాం. తర్వాత పచ్చిమిరపకాయలు మొక్కలు ఉన్నాయి ఇక్కడ, ఇంకా వేయటానికి ఛాన్స్ లేదు. ఇది ఇది ఇన్ బిట్వీన్ ఏమన్నా పెడితే పాదులు ఏమన్నా పెట్టుకుని పైకి ఎక్కించుకోవడం ఏదో చేయాలి. తర్వాత ఈ ఈ మడంతా కూడా వింగ్ బీన్స్ ఆక్యుపై చేసేసినాయి, అయిపోయినాయి, ఇంకా ఇంకా తగ్గిపోయింది. కొంచెం సీడ్స్ హార్వెస్ట్ చేసుకుని మనం ఈ ఈ తీసేసుకోవచ్చు. లాస్ట్ వీక్ ఏంటంటే తెలియక ఏంటయి ముదిరివి మనం ముదిరిపోయినవి సీడ్స్ కోసం వదులుతాం కదా, చాలా వీళ్ళు కోసేసారండి. సో బోల్డ్ అంత సీడ్ వేస్ట్ అయిపోయినట్టు లెక్క మాట. సో మనం సీడ్స్ కోసం వదిలేసినవి అవి అవి కోయటానికి అంటే తినటానికి పనికొస్తాయి అన్నట్టు చాలా వరకు ముదిరివి వెళ్ళిపోయినాయి. ఓకే, సో ఇంకా ఇగోండి ఇంకా కాస్తుంది కాబట్టి ఈ మడిని ఏమి డిస్టర్బ్ చెయ్యం మనం. ఇక్కడ వెల్లుల్లిపాయలు వేసాం కదా, అక్కడ వేసాం ఇక్కడ వేసాం, వెల్లుల్లిపాయలు బాగానే పెరుగుతున్నాయి. ఈ పువ్వులు వేసాం ఇక్కడ మడిలో. తర్వాత ఈ బచ్చల కూర అది తీసేస్తాను, అయిపోయింది కదా, ఇంక విత్తనం వచ్చేసింది తీసేస్తానండి. అండ్ చెప్పాను కదా పెరగట్లేదని. ఈ ప్లేస్లో నేను ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కంటిన్యూస్గా విసుకొచ్చినా కూడా సరే విత్తనం జర్నీట్ అయ్యే టైం వరకు వెయిట్ చేసి మళ్ళీ ఇంకా రావట్లేదు అని కన్ఫర్మ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక బ్యాచ్, మళ్ళీ ఇంకొక బ్యాచ్, తర్వాత ఎప్పటికప్పుడు ఎండ వచ్చేటట్టు ఇవన్నీ కట్ చేసుకుంటూ ఈ మొక్క అయినా కూడా నాకు ప్రెషస్ అండి. ఎందుకంటే ఏమైనా పాదులు పెట్టామంటే ఇక్కడ పాకి మనకి బోల్డ్ అన్ని కాయలు కాసేది వరకు, బట్ అది వర్కౌట్ అవ్వలేదు. ఆఖరికి ఏం చేశానంటే మొన్న సీజన్ అయిపోయినాక ఇంకా చిక్కుడుకాయలు మొండిగా వస్తాయి, ఒకవేళ ఇన్ కేస్ రాకపోయినా కూడా కాయకపోయినా కూడా కొంచెం నైట్రోజన్ అది ఫిక్స్ అవుతుంది ఆ రూట్స్లో. మనం డిస్కస్ చేసుకుంటాం కదా వాటి వేర్లో రైజోబియం బ్యాక్టీరియా ఉంటుందని. సో అవి వేసానమాట. అవి ఆఖరికి అవి వచ్చినాయి. ఇగో పింక్ వైలెట్ కలర్ చిక్కుళ్ళు, ఇదిగోండి గోడలు ఎక్కించాలి నేను. వైలెట్ కలర్ చిక్కుడుకాయలు అన్నమాట వచ్చినాయి. బెండ మొక్కలు పెట్టాను, బెండకాయలు అసలు రాలా. మొక్కలు అంటే జర్మినేషన్ అయితే ఉంది కానీ పెరగలేదండి. అంటే దీని వేర్లు కింద దాని ఎకో సిస్టమ్ జాంగ్ మొక్క చుట్టూ ఉండే వేర్లు, దాన్ని బయో మైక్రోబయోమ్ అంటాం కదా, అది డామినేట్ చేస్తుందన్నమాట. వేరే వాటిని పొడగెట్టనివ్వట్లేదు అంటాం కదా. So something like that is happening మాట in the soil. Okay, so ఇంకా మనం ఇంకా అంటే అది ఎక్స్పీరియన్స్ వస్తుందేమోనండి. ఒక్కొక్కటి మనం చూసి నేర్చుకుంటాం కదా. ప్రతిదీ మనం లాభ నష్టాలు కాకుండా ఎక్స్పీరియన్స్ కింద తీసుకుంటూ నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. సో ఇదొక మంచి ఎక్స్పీరియన్స్. అండ్ ఇంకోటి నేను ఏం తెలుసుకున్నానంటే, ఇన్ కేస్ మనకు ప్లేస్ ఉండి సీరియస్గా వెజిటేబుల్స్ మనం మన గ్రోన్ మీద డిపెండ్ అవ్వాలంటే కొంత ప్లేస్ మీరు కూరగాయలకే కేటాయించండి. అంటే ఇంకా ట్రీస్ ఏం పెట్టొద్దు. ఓకే, సో అంటే మనకి లిమిటెడ్ చాయిస్ లేదు, ఉన్న అంత ఉన్నంత ప్లేస్లోనే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ రకాలు మనం కన్జ్యూమ్ చేసుకునే అన్నీ కూడా పెంచుకోవాలి కాబట్టి ఇలాగ అయ్యింది. అండ్ ఫస్ట్ టైం కాబట్టి ఒకవేళ నెక్స్ట్ టైం కనుక నాకు అవకాశం వచ్చి ఇంకొంచెం ప్లేస్ ఇచ్చి అది మళ్ళీ డెవలప్ చేసుకోవాలంటే ఇవన్నీ ఫ్రూట్ ట్రీస్ అన్నీ కూడా ఒక పక్కకు పెట్టుకుని మనకి పర్టికులర్గా ఇంత ప్లేస్ కూరగాయలకి కేటాయించుకున్నాం అనుకోండి, ఇంకా ఇలాంటి చెట్టు కింద ఉండే ప్లేస్లో అప్పుడు ఎక్స్పెరిమెంట్ చేసుకుని ఏం పనికి వస్తాయి ఏది పనికి రావాలి అంటే which is suitable and which is not అనేది అప్పుడు మనం వేసుకోవచ్చు అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ టైం మాత్రం కొంత ప్లేస్ మాత్రం ఫ్రూట్ ట్రీస్ లేకుండా కేటాయించుకుంటాం. ఓకే, అండ్ ఇది ఇక్కడ చూసారు ఎన్ని ఉన్నాయో, ఇది అవకాడో, అది ఉసిరి చెట్టు కాయలు ఉన్నాయి చూడండి. అండ్ ఇది పనస చెట్టు. ఓకే, ఇక్కడ అసలు ఎప్పుడు ఏం వేసినా ఆ ముందు ముక్క అయితే కొంచెం పూలు అవి పూస్తున్నాయి, కానీ ఈ ప్లేస్లో అస్సలు ఎన్నిసార్లు వేసినా వేస్టే, ఎప్పుడు లేదు, కాపు అంటూ లేదండి. ఉసిరికాయలు ఈ లాస్ట్ టైం చెప్పాను కదా కోస్తున్నాం, కానీ మీకు వీడియోలు ఎప్పుడు కనపడి ఉండదు. ఉన్నాయి, ఇవాళ ఇవి కోసుకోవాలి. ఉసిరికాయ ఆవకాయ బాగుంటుందండి, ఊరపెట్టుకోవచ్చు, వైటమిన్ సి. పుల్లగా ఉన్నాయి, రాలిపోయినాయి. ఈ మడి కూడా ఈ మామిడి మొక్క వేసాం కదా, మామిడి చెట్టు ఉంది కాబట్టి ఇంకేమీ పెరగట్లా. ఇక్కడ ఏవో కొంచెం ఈ చెట్టు బెండ అలాంటివి ఎప్పుడన్నా అడపా తడప కాయటమే కానీ ఇక్కడ కూడా పెద్ద సక్సెస్ లేదు. మా ఇక్కడ గులాబీ మొక్కలు ఉన్నాయండి, అవి కూడా పర్లేదు, బట్ అంత ఓవర్వెల్మింగ్గా ఏం పూయట్లేదు అన్నమాట. నీడ ఒకటి వచ్చేస్తుందండి. ఇవి మేము ఈ ఏంటది వేప చెట్టుని కట్ చేయించాను మొన్న, కొమ్మలు మొత్తం నీడ వచ్చేస్తుందండి. ఓకే, ఇక్కడ దీని చెట్టు వేర్లు ఆ చుట్టూరు ఏం పెరగనివ్వలేదు. టమాటో చాలా మొక్కలు పెట్టాము, ఇప్పుడు కొంచెం వస్తున్నాయి చూడాలి. ఓకే, అండ్ ఈ పచ్చిమిరపకాయ మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. సో ఇది కూడా టమాటోలు వేసేసాం, ఇంకా ప్లేస్ లేదు. అండ్ చెప్పాను కదా అక్కడ మనకి ఇక్కడ మల్బరీ చెట్టు ఉండేది కదండి పెద్దది, అది మేము మొత్తం ఇది దున్నినప్పుడు అయితే వేర్లు చాలా దూరం వరకు లావు లావుగా ఇంతెంత లావుగా మనకి కనపడి తవ్వినప్పుడు. సో అప్పుడు రియలైజేషన్ ఇంకా నాకు కన్ఫర్మ్ అయిందన్నమాట, ఇలాగ స్ప్రెడ్ అవటం వల్ల మనకి ఇంకేం పెరగట్లేదని. ఇక్కడ ఎన్నిసార్లు ట్రై చేసినా సరే ఈ ఏరియాలో గ్రో అవ్వలేదు. ఓకే, సో ఇది తీసేద్దాం అనుకున్నాం, మొక్క కొట్టేయించాను. కాయలు కూడా పక్షులు తినట్లేదు, పిల్లలు తినట్లేదు, అవి మనం వచ్చే టైంకి రాలిపోవటం అలా జరుగుతుంది. సో అది తీ మల్బరీ చెట్టు తీసేసాం. పసుపు ఈ సంవత్సరం ఇక్కడే వేసామండి, ఒక దాంట్లోనే వేసాము. ఇంకొన్ని ఎక్స్ట్రా ఉంటే ఆ సగం ముక్క చూపించాను కదా. ఓకే, అండ్ ఇందులో కూడా రెండు మూడు మూడు చెట్లు వేసాం చూసారా. ఇంచుమించు ప్రతి మడిలో మినిమం త్రీ ఫ్రూట్ ట్రీస్ అన్నా ఉన్నాయి. బొబ్బాసికాయ కాకుండా నాలుగు ఉన్నాయి. అయితే ఇదొకటి, ఇదేంటది ములగ చెట్టు ఒకటి ఇక్కడ, తర్వాత నిమ్మ చెట్టును ఇంకోటి బత్తాయి చెట్టు ఏదో కాపు అయితే లేదు. అండ్ ఆ గోడవారమ్మట మనం ఏదన్నా పాదులు పెట్టుకునే వాళ్ళం కదండి. లాస్ట్ ఇయర్ కూడా మనకి చెమ్మకాయలు బాగా కాసాయి, ఈ ఇయర్ అసలు పెద్ద కాపు లేదు చూసారా. ఇంకా ఇక్కడ కూడా అంతే.
ఈ వీటిల్లో నేను కక్కుర్తి దానిలాగా డ్రాగన్ స్టెమ్స్ పెట్టి మళ్ళీ అల్లం పెట్టేశాను. సో వాటిని ఎదగనివ్వట్లేదు, డ్రాగన్ ఫ్రూట్స్ అంత సీరియస్గా తీసుకోవట్లేదు. అండ్ ఇన్ బిట్వీన్ కూడా బెండకాయలు, టమాటోలు ఏవేవో పెట్టాము, బట్ అంత అంత సక్సెస్ఫుల్గా పెరగలేదండి. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే నీడ ఉంటుంది, ఈ షెడ్ నీడ పొద్దున్న ఎండ ఉంటుంది, ఇది ఈస్ట్ కాబట్టి పొద్దున్న ఎండ ఉంటుంది. తర్వాత నుంచి ఇదంతా నీడ వచ్చేస్తుంది ఈ ప్లేస్. మామిడి చెట్టు ఉంది ఇక్కడ, పెద్ద ఉసిరి చెట్టు ఒకటి ఉంది, అక్కడేమో లీచీ లీచీస్, అది మరి కాస్తాయో లేవో తెలియాలి మన క్లైమేట్కి, బట్ వేసాను. ఇక్కడ కాకపోతే ఇక్కడ నీడే. ఓకే, అండ్ ఈ ముక్కలో ప అల్లం వేసాం కదా, అల్లం కూడా మనకి రెడీ అవుతుంది వాటితో పాటు. ఇది ఇక్కడైతే మాత్రం ఈ ప్లేస్ ఉంది కదండి, బొబ్బాస్ చెట్లు ఉండేవి కదా, ఇక్కడ ఎన్ని పెట్టినా ఎదగలేదు. పాదులు పెట్టాను, ఈ వరుస అంతా బీరపాదులు పెట్టి అటు ఎక్కిద్దాం అన్నట్టు పెట్టాం కానీ మొలకొచ్చినాయి కానీ పెరగల. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అసలు ఏమవుతుందో మీకు కూడా తెలియాలి కదా. So in spite of all these things మనకి అన్ని అంత హార్వెస్ట్ వస్తుందన్నమాట. అండ్ ఇంకా ఇంప్రూవ్ అవ్వకపోతే, ఇంప్రూవ్ చేసుకోకపోతే ఈ సాయిల్ అది కష్టం. అండ్ ఇక్కడ ఇంకా మా అరటి మొక్కలే పెట్టించేసాను. ములగ చెట్లు రెండు ఉన్నాయి కదా, చక్కెరకేళీలు అండి ఇవి, అచ్చంగా చక్కెరకేళీలే పెట్టించాను, ఎందుకంటే మనకి చాలా వాల్యుబుల్, ఇక్కడ మాకు దొరకవు కూడా. ఇదిగో ఇది ఇది ఫస్ట్ ఈ ప్లేస్లో వేసినాక ఫస్ట్ కాపు ఈ చెట్టుకు వచ్చింది. ఓకే, అదిగో. ఇంకా ఇక్కడ లాస్ట్ టైం మనం బోల్డ్ అండ్ కాకరకాయలు, చిక్కుడుకాయలు అవి పెంచేవాళ్ళం. ఈ ఇయర్ పెట్ల, ఎందుకంటే కొంచెం పాములు అయ్యి క్లమ్జీ క్లమ్జీగా అయిపోతే అదొక భయం అనిపించింది. అవతల వైపు కూడా ఏదో తుప్పలు ఉన్నాయన్నమాట. ఓకే, వేప చెట్లు అండి, రోడ్డు మీద వేప చెట్ల నీడ కూడా మనకి వచ్చేస్తుంది. ఎల్లో బీన్స్ అండి, నీడ వచ్చేసి పెరగట్లా. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి. ఎయిర్ పొటాటోవి కింద దుంపలు ఉంటాయి కదా, ఆ దుంపని మనం ఏమి లాక్కుండా పైన ఉన్నవే ఇవి ఎండిపోయినవి కట్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఇంక మళ్ళీ మనం ఏ విత్తనం పెట్టక్కర్లా, ఆ టైం అయ్యేటప్పటికి అవి వచ్చేస్తాయి. అంటే ఇంచుమించుగా మనకి జూన్ నెలలో ఇంకా వాలంటరీగా అవే స్ప్రౌట్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ తీసేసుకుని ఇంకేమన్నా పెట్టుకోవాలి.
ఇవి చాలా గట్టిగా ఉన్నాయండి, ఇది ఈజీగా రావట్లా, కట్ చేయాలి. కాలీఫ్లవర్ నారండి ఇంట్లో వేసాను. మంచి మంచి వెరైటీస్, బట్ నేను ఇప్పుడు లేట్ అయిపోతుందేమో అనిపిస్తుంది. ఇవి బయట తీసుకున్నానండి. ముందు వేసిన టూ బ్యాచెస్ మనకి అప్పుడు వర్షాలు అవి రావటం వల్ల సక్సెస్ అవ్వలేదు, సరిగ్గా రాలేదు. లాస్ట్వి ప్రాపర్గా వచ్చినాయి, అంటే వేసి ట్రాన్స్ప్లాంట్ చేసినాక పోయినాయి. సో ఇంకో మూడోసారి వేసినాయి బాగున్నాయి. కాకపోతే ఇప్పుడు కొంచెం లేట్ అయిందేమో. ఇంటి దగ్గర ఆల్రెడీ పెట్టేసి నెల పైన అవుతుంది. ఇవి ఎక్సెస్ సీడ్లింగ్స్ మాట. సో ఇక్కడ పెడతాను. బట్ వీటికి మంచు చలి అన్నీ ఉండాలి. అవి పువ్వు వచ్చే టైంకి మనకి ఎండలు వచ్చేస్తాయి. మాకు ఫిబ్రవరి నుంచి వైజాగ్ ఎండగానే ఉంటుంది కదా, టెంపరేచర్స్ అవి పెరుగుతాయి కదా. సో చూడాలి. ఇంకో ఇంకొక ఒక నెల ముందు పెట్టుంటే మంచిగా పెరిగేవి. ఓకే, అవి తర్వాత ఇక్కడ మాకు చుట్టుపక్కల షాపులు ఉంటాయి అన్నమాట, ఆకుకూరలు విత్తనాలు తీసుకున్నాను. చుక్క కూర, దేవుడు కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర అండి బద్దలు చేసినాయి. ఇక పురుగు చూడు బయటపడే.
నూట డెబ్బై
ఎంత పావు కేజీ అలా తీసుకున్నాను, వంద.
బాగా నాటేస్తుంది. కేజీ వస్తుంది. నొత్తి నాటి ఇలా చేసేయాలి, నొత్తి నాటి ఎంత వస్తే అంత నాటింది. సరిపోతుంది
దగ్గర దగ్గరికి
సరిపోతుంది సరిపోతుంది. ఎందుకు ఎక్కువ వేసినా కుళ్ళిపోద్ది.
పాలకూర, మెంతికూర కూడా ఉంది.
ఎందుకు ఉందా?
కొంచెం వేయి, తగులుద్ది చూసుకో.
మెంతులు
మెంతికూర అండి అర కేజీ, ఎంత ఉంటుంది ఇంచుమించు యాభై యాభై అలాగా తీసుకున్నారు.
యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు కేజీ, నూట పది రూపాయలు.
అంతే.
మెంతికూర ఏ దేవుడు బాగా తిన్నాం
మెంతుల కూర ఎంత ఎక్కువైతే అంత మంచిది.
దగ్గర దగ్గరగా.
చవదు చవదమ్మా. నువ్వు వచ్చినా ఇలాగ వేయాల్సిందే. మూడు రోజులు ఒకసారి పెట్టండి.
మొత్తం వేస్తావా? వేసేది. గోంగూర ఇక్కడ వేద్దాం అంటున్నాడు దేవుడు. ఇక్కడ ఎండ ఇక్కడ వస్తుందా, లోపల రావట్లేదు. దగ్గరికి వేయి దేవుడు, కొంచెం లాగేద్దాం, కొన్ని కొన్ని ఉంచుకుందాం.
ఏంటి ఉంచాలి ఉంచాలా?
ఎక్కువ వేయి అంటున్నా. కొన్ని చిన్న మొక్కలు అప్పుడు పీకేసి మిగిలినవి ఉంచి కట్ చేసుకుందాం. ఇదిగోండి ఉసిరికాయలు ఇన్ని వచ్చినాయి. వీటితో ఏదన్నా కూర పెట్టుకోవడమో, ఉప్పు కారం వేసుకుని తినటము, లేకపోతే సాంబార్లు అవి కూడా పెట్టుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. మనం చింతపండుకి ఆప్షనల్గా పుల్లవి ఏమైనా వాడుకోవచ్చు కదా. నాకైతే ఆవకాయ పడతాం కదా మనం, దోశ ఆవకాయ అలాగా. సో అలాగా అప్పటికప్పుడు తినేలాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే కట్ చేసి నేను ఆ గింజ తీసేసి ముక్కలు ముక్కల కింద చేస్తాను, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చుక్కకూర చుక్కకూర ఇక్కడ వేద్దాం. ఈ మూల కూడా అంటే బాధ ఉందా మొక్క? అది
బేరపోయి
చచ్చిపోయిందా? అలా పడుకోబెట్టి దూరం వేయి దేవుడు.
దూరం వేసి చూడండి మీకు
కాలీఫ్లవర్లు అండి. ఇంక మరి ఈ మాటే కొంచెం బాగుంది. ఆకుకూరలు వేసాం, మధ్యలో అవి పెడుతున్నాం.
సో ఇదండి ఇవాళ వీడియో. ఫామ్లో చేసిన పనులు అన్నమాట. అయిపోయిన పాదులు తీసేసి కొంచెం గుల్ల చేసుకుని ఆకుకూరలు అవి వేసాను కదా. అండ్ ప్రజెంట్ ఫామ్ మన ఫామ్ సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మీరు చూసారు కదా. సో మా ఇంకా వింటర్ అయిపోయింది కాబట్టి సమ్మర్ క్రాప్స్కి మనం రెడీ అయిపోయింది. ఓకే, వీడియోలో నా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేశాను కదా, నేను ఏంటి అబ్జర్వ్ చేశాను ఏంటి అని మీకు కూడా హెల్ప్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.